విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. Shashta Graha Kutami మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది. షష్ఠగ్రహ కూటమి అంటే ఏంటి? ఆరు గ్రహాల కూటమిగా ఏర్పడడాన్ని షష్ఠగ్రహ కూటమి అంటాము. షష్ఠగ్రహ కూటమి ఫలితంగా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయో చూద్దాం. ఈ షష్ఠగ్రహ కూటమి వ్యక్తిగత జాతకాలని ఇబ్బంది పెడుతుందా అంటే చిన్నగా ఇబ్బంది పెడుతుందనే చెప్పాలి. ఎవరికి ఇబ్బందులు ఉంటాయి, ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి అంటే మనకి జన్మజాతకంలో జరుగుతున్న దశ అంతర్దశ ఆధారంగా ఈ ఇబ్బందులు కూడా దశ అంతర్దశతో కలుపుకొని ఈ ఇబ్బందులు కూడా మనకి జరిగే అవకాశం ఉంటుంది. అంటే మనకి దశ అంతర్దశ మంచి దశలు, యోగకారక దశలు జరుగుతూ ఉండి ఉంటే కనుక ఈ షష్ఠగ్రహ కూటమి అనేది మనని బాధించదు. అదే ఇబ్బందికర దశలు లాంటివి జరుగుతూ ఉంటే కనుక ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల ఇబ్బందులు అయితే ఉంటాయి. అంటే ఒక మాటలో చెప్పాలంటే మనకి దశలు మంచిగా జరుగుతూ ఉంటే ఇది షష్ఠగ్రహ కూటమి మనల్ని బాధించదు. జరిగే దశలు బలంగా లేకపోతే మాత్రం షష్ఠగ్రహ కూటమి వల్ల ఇబ్బందులు అయితే ఉంటాయి. మార్చి ఇరవై తొమ్మిదో తేదీన రవి, రాహువు, శని, శుక్రుడు, బుధుడు, చంద్రుడు కలిపి ఈ షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది. ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయో చూద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఇది వ్యయభావంలో ఈ కూటమి ఏర్పడుతుంది. వ్యయంలో అసలు ఒక గ్రహం ఉంటేనే అనేక రకాల ఇబ్బందులు ఉంటాయి. అలాంటిది ఆరు గ్రహాలు కూటమిగా ఏర్పడడం వల్ల కొంచెం ఇబ్బందులు అధికంగా ఉంటాయనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఆరోగ్య సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి ఇబ్బందులు అధికమయ్యే అవకాశం ఉంటుంది. దూర ప్రాంతాలకు, ఇంటి నుంచి దూర ప్రాంతాలకు బదిలీలు అయిపోవడము, చేస్తున్న ఉద్యోగంలో మనం కోరుకోకపోయినా అకాల బదిలీలు అయిపోవడము, దూర ప్రాంతాలకు అయిపోవడము, ఇష్టం లేని బదిలీలు అయిపోవడం, శని మీనరాశిలోకి ప్రవేశించడం ద్వారా వీళ్ళకి ఏలినాటి శని కూడా ప్రారంభమైంది. ఈ ఇబ్బందులు ఆ ఇబ్బందులు కలిపి కొంచెం ఎక్కువే ఉంటాయి. కనుక వీళ్ళు పరిహారం చేసుకోవడం మాత్రం అత్యవసరం. ఏమేం పరిహారాలు చేసుకోవాలో కూడా చివరిలో చూద్దాం. ఇకపోతే వృషభ రాశి. అసలు ఏ గ్రహం చూసినా వృషభ రాశి వాళ్ళకి అనుకూలంగానే ఉంది ఈ సంవత్సరం అంతా. వృషభ రాశి వాళ్ళకి లాభస్థానంలో ఈ కూటమి ఏర్పడుతుంది. లాభస్థానంలోకి ఏ గ్రహం వచ్చినా యోగించే తీరుతుంది. అలాంటిది ఆరు గ్రహాలు కూటమిగా ఏర్పడి లాభస్థానంలో ఉన్నాయంటే వీళ్ళకి పట్టినంత రాజయోగం ఎవరికి పట్టట్లేదని చెప్పుకోవచ్చు. కనుక వృషభ రాశి వాళ్ళకి ఈ కూటమి ఇబ్బంది కాదు, చాలా యోగాన్నే తెచ్చిపెడుతుందని చెప్పుకోవచ్చు. ఇకపోతే మూడవది మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మిథున రాశి వాళ్ళకి అటు లాభాలు ఉండవు, అలాగని ఇటు నష్టాలు ఉండవు. రవి, శని, రాహు లాంటి పాపగ్రహాలు కేంద్రంలో ఉండడం మంచిది.
కాకపోతే ఆ పాపగ్రహాలతోటి రాశ్యాధిపతి బుధుడు కూడా ఉండడం చిన్న చిన్న ఇబ్బందులు అయినప్పటికీ ఈ kutami మిథున రాశి వాళ్ళని ఇబ్బంది పెట్టదు, సామాన్యంగా ఉంటుందనే చెప్పవచ్చు. ఇకపోతే తర్వాతది కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి నవమ భావంలో ఈ kutami ఏర్పడుతుంది. నవమంలో ఉన్న గ్రహాలు కూడా పెద్దగా ఇబ్బంది పెట్టే అవకాశం ఏమి ఉండదు. కనుక కర్కాటక రాశి వాళ్ళకి కూడా సామాన్యంగా మిశ్రమ ఫలితాలతోటే ఉంటుంది. కర్కాటక రాశి వాళ్ళకి కూడా ఇబ్బంది పెట్టే అవకాశం లేదు. నెక్స్ట్ సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి అష్టమంలో kutami ఏర్పడుతుంది. అష్టమంలో kutami ఏర్పడడం అనేది కొంచెం ఇబ్బందికరమే. వీళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి అంటే నిర్ణయం తీసుకోవడంలో కొంచెం తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం, ఆలోచన శక్తి నశించడం, లేదా చేస్తున్న ఉద్యోగంలో ఇబ్బందులు, మాట్లాడే మాటలో ఇబ్బందులు, ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్త తీసుకోవాలి వీళ్ళు, అధికంగా ధనం ఖర్చు అయ్యే అవకాశం, మూడు పాపగ్రహాలు అష్టమంలో ఉండడం అనేది వీళ్ళకి కొంచెం ఇబ్బందికరమే. కనుక సింహరాశి వాళ్ళు కూడా ఈ పరిహారాలు చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత కన్యారాశి. కన్యారాశికి సప్తమంలో షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. సప్తమంలో షష్టగ్రహ kutami ఏర్పడడం అనేది మిశ్రమ ఫలితాలుగానే చెప్పుకోవచ్చు. ఇంకా వీళ్ళ పరిస్థితి ఏంటంటే మొత్తం గ్రహాలన్నీ వీళ్ళ వైపే చూస్తున్నాయి. మీనంలో ఉన్న గ్రహాలు అన్నీ ఈ కన్యారాశినే చూస్తాయి. గురు దృష్టి కన్యారాశి మీదే ఉంది, కుజ దృష్టి కన్యారాశి మీద ఉంది. కనుక వీళ్ళకి పెద్ద ఇబ్బందికర పరిస్థితులు అయితే మాత్రం ఏమీ ఉండవు. అయినప్పటికీ కొంచెం కొంచెం నవధాన్యాలు తెచ్చుకుని పక్షులకు ఆహారంగా వేయడం వల్ల కూడా వీళ్ళకి సరిపోతుంది. వీళ్ళకి పెద్దగా ఇబ్బందికర పరిస్థితులు అయితే ఏమీ లేవు. తర్వాతది తులారాశి. తులారాశి వాళ్ళకు కూడా ఈ kutami విపరీత రాజయోగాన్ని తీసుకుని వస్తుందని చెప్పుకోవాలి. ఆ ఆరు గ్రహాల్లో మూడు పాపగ్రహాలు. పాపగ్రహాలు షష్టమంలో ఎప్పుడూ మంచిదే. రాశ్యాధిపతి శుక్రుడు అదే స్థానంలో ఉచ్చు పొందుతాడు కనుక శుక్రుడు కూడా మంచిదే. వ్యయాధిపతి అయిన బుధుడు కూడా ఆరులోనే ఉన్నాడు. ఇది కూడా ఒక రకమైన రాజయోగంగానే చెప్పవచ్చు. కనుక తులారాశి వాళ్ళకు కూడా ఇది రాజయోగాన్నే తీసుకొస్తుంది. అంటే తులారాశి వాళ్ళకి కూడా ఇది ఇబ్బంది పెట్టట్లేదు, యోగాన్నే ఇస్తుంది. ఇక తర్వాత పోతే వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకు కూడా మిశ్రమ ఫలితాలే ఉంటాయి. కాకపోతే వీళ్ళకి కొంచెం ఆలోచన శక్తి నశిస్తుంది. అంటే కొత్త నిర్ణయాలు తీసుకోకపోవడం, కొత్త పనులు మొదలెట్టకుండా ఉండడం, సొంతంగా నిర్ణయాలు తీసేసుకుంటూ ఉంటారు కదా, సొంతంగా ఆలోచించి ఇది చేద్దాం అది చేద్దాం, అలా సొంత నిర్ణయాలు చేయకుండా ఉండడం ఈ రెండు నెలలు ఉత్తమంగా చెప్పుకోవచ్చు. తర్వాతది ధనురాశి. ధనురాశి వాళ్ళకి అర్ధాష్టమంలో అంటే నాలుగవ ఇంట్లో నాలుగవ ఇంట్లో ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. నాలుగవ ఇంట్లో పాపగ్రహాలు ఉండడం కొంచెం ఇబ్బందికరమే. గత పదహారు నెలలుగా వాళ్ళకి రాహు ఉన్నాడు అర్ధాష్టమంలో, ఇప్పుడు శని కూడా తోడవుతున్నాడు. ఒక నెల్లాళ్ళు రవి కూడా ఉంటారు. ఈ అర్ధాష్టమంలో మూడు పాపగ్రహాలు అనేది కొంచెం ఇబ్బందికరమే. వీళ్ళు కొంచెం వాహనాలతో జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లోని వారితోటే చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. కనుక మాటను కూడా కొంచెం అదుపులో పెట్టుకోవడం మంచిది. వీళ్ళ వాహనాలు ఎవరికి ఇవ్వకుండా, ఎవరి వాహనాలు తీసుకోకుండా, వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండడం మంచిది. గృహ నిర్మాణం లాంటివి ఏదైనా మొదలు పెట్టాలనుకుంటే ఈ రెండు నెలలు కొంచెం వాయిదా వేయడం మంచిది. జూన్ జూలైల తర్వాత ఈ kutami యొక్క ఇబ్బందులు ఏమీ ఉండవు. అప్పుడు అర్ధాష్టమంలో శని మాత్రమే ఉంటాడు. అర్ధాష్టమ శని ఒకటే నడుస్తుంది కాబట్టి అప్పటి నుంచి కొంతలో కొంత మంచిది. అంతా మంచిదని చెప్పము, కొంతవరకు మంచిదే.